సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో బ్లాక్ బస్టర్ ఆషాఢం నంబర్ వన్ కిలో సేల్ నాటకాల నుంచి వచ్చిన వ్యక్తులలో బోల్డ్ మంది కూడా ఉన్నారు అందులో విలక్షణ నటుడుగా మనకు అందరికి పేరు వచ్చిన కోట శ్రీనివాసరావు గారు సుమారు ఒక పది పదహైదు చిత్రాల వరకు చేశారా చాలా అద్భుతమైన నటుడు అండి చాలా చాలా అద్భుతమైన నటుడు కోట గారి లాగా కోట గారి రేంజ్ అనుకోవడానికి మనకి ఏమో నేను ఉన్నంత వరకు చూస్తాను లేదో నాకైతే తెలియదు చాలా బాధేసిందండి చాలా చాలా మేము వేరువేరు వీధుల్లో వేరువేరు స్ట్రీటుల్లో ఉన్నప్పటికీ ఈవెన్ వేరువేరు ఊర్లల్లో ఉన్నప్పటికీ మా ఆర్టిస్ట్ ఒకళ్ళు తొలగిపోతే మా ఫ్యామిలీలో నుంచి ఒక ఒక వ్యక్తి వెళ్ళిపోయినట్టుగా ఫీల్ అయిపోతాం కిరీటం పొద్దున పెట్టి సాయంత్రం దాకా తీసేవాడు కదా ఆయన ఒక నెక్లెస్ ఎంత బరువు ఉందా అనేవారే లోపల ఒకటి మనసులో ఒకటి పెట్టుకుని మాట్లాడటం ఆయనకి తెలియదండి తెలుగు భాష మీద తెలుగు కల్చర్ మీద తెలుగు ఆర్టిస్టుల గురించి ఒక పెద్ద ఉండేది ఇది పాపం ఆయన నిష్క్రమించే ముందు కూడా నాతో ఒకసారి ఫోన్లో చెప్పారు మొన్న ఏడిపించారు బాధేసిందండి ఆయన చేస్తున్న వృత్తికి ఆయన ఇచ్చిన గౌరవం ఎలా మర్చిపోతా ఉండే హాయ్ గాయస్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ చాణక్య వెల్కమ్ టు మూవీ అట ఈరోజు మన మూవీ అడ్డాలో వచ్చిన గెస్ట్ ఎవరంటే బోల్డ్ అని మూవీస్ అంటే టీవీ సీరియల్స్ ద్వారా కూడా ఒక యాక్ట్రెస్గా మనందరికీ ఎంతగానో ఇష్టమైన అత్త అమ్మ బామ్మ ఇలాంటి బోల్డని రోల్స్ కూడా మన కూడా ఎంతగానో ఎంటర్టైన్ చేసిన శివపారవతి గారు అక్కడతో మాట్లాడదాం బోల్డెన్ విషయాలు అనేది కూడా తెలుసుకుందాం అమ్మ నమస్తే నమస్తే నాటకాల నుంచి వచ్చిన వ్యక్తులలో బోల్డెంత మంది కూడా ఉన్నారు అందులో విలక్షణ నటుడిగా మనకు అందరికి పేరు వచ్చిన కోట శ్రీనివాస్ రావు గారు అండ్ కోట శ్రీనివాస్ రావు గారితో మీకు ఒక మంచి అనుబంధం అనేది కూడా ఉంది సుమారు ఒక పది పది చిత్రాల వరకు చేశారా ఒక తొమ్మిది ఎనిమిది సినిమా చేశాను ఎనిమిది తొమ్మిదితో చేశాను ఎలా ఉండేదమ్మా చాలా అద్భుతమైనట్లు అండి చాలా చాలా అద్భుతమైన నటుడు మనం చాలా చెప్పుకునేటప్పుడు ఒకసారి ఒకే శ్రీరంగారావు గారికి గుమ్మడి గారికి రీప్లేస్మెంట్ లేదు అనుకుని చెప్పుకుంటూ ఉంటాం కదా అంటే వాళ్ళిద్దరి గురించే కాదు కొన్ని కొన్ని రీప్లేస్మెంట్ లేవు అంతే అలా ఆయనకి రీప్లేస్మెంట్ లేదు కోటా గారికి గారి లాగా గారి రేంజ్ అనుకోవడానికి మనకి ఏమో ఉన్నంత వరకు చూస్తానో లేదో నాకైతే తెలియదు చాలా అద్భుతమైన అండి మొన్న ఆయన చనిపోయినప్పుడు అంటే ఇప్పుడు కరెక్ట్గా వారం అయింది పోయిన ఆదివారం కదా చనిపోయింది సో చాలా బాధేసిందండి చాలా చాలా అంటే నేను ఎలా చెప్పాలంటే మా ఆర్టిస్టులందరి ఫీలింగ్ ఎలా ఉంటుందంటే మేము వేరు వేరు వీధుల్లో వేరువేరు స్ట్రీట్ల్లో ఉన్నప్పటికీ ఈవెన్ వేరువేరు ఊర్లల్లో ఉన్నప్పటికీ మా ఆర్టిస్ట్ ఒకళ్ళు తొలగిపోతే మా గ్రూప్లో నుంచి మా ఫ్యామిలీలో నుంచి ఒక ఒక వ్యక్తి వెళ్ళిపోయినట్టుగా ఫీల్ అయిపోతాం అంత బాధ ఉంటుంది మాకు ఎందుకంటే ఏదైనా ఒక క్యారెక్టర్ చేయాల్సి వచ్చినప్పుడు సమ ఉజ్జీలుగా వెతుక్కుంటుంటాం అంటే సెట్లోకి వెళ్తే నాకంటే చిన్నవాడు కొత్తవాడు ఉంటే చేసేస్తాము నాకంటే బాగా గొప్ప నటుడు ఉన్నప్పుడు నాలో నుంచి ఇంకా బెటర్మెంట్ వస్తుంది కదా అంటే కదా సో మేము ఎప్పుడు కోరుకుంటాం సెట్లో మనకు తిరుగులేని నటుడు ఉంటే వాళ్ళ ముందు మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రదర్శన కాకుండా కంప్లీట్ నైంటీ పర్సెంట్ కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ ఆ క్యారెక్టర్ని బయటికి తీసుకురావాలి ఆ సెట్లో మనం పోటాపోటీగా ఉండాలండి ఒక కాంపిటీషన్ ఎప్పుడు వస్తుంది మనలో వస్తాడు అటువంటి నటుడు ఆయన చాలా గొప్ప నటుడు అనమాట నేను తిరుమల తిరుపతి అని ఆయన వైఫ్ క్యారెక్టర్ చేశాను మా కూతుళ్ళు ఒక రోజా సర్ల గారు మహేశ్వరి మహేశ్వరి రవితేజ గారు శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు బ్రహ్మానంద గారు మా అల్లుళ్ళు క్యారెక్టర్ ఏదో ఒక బంజారా హిల్స్లో ఒక గెస్ట్ హౌస్లో వాచ్మెన్ క్యారెక్టర్ ఆయనది వాచ్మెన్ వైఫ్ క్యారెక్టర్ నాది బ్రిస్లరీ ఖాళీ బాటిల్స్లో వాటర్ నింపి ఇది బిస్లరీ వాటర్ అని చెప్పి పిల్లలకు తాగిస్తూ లేదా బయట కూడా అనుకుంటా అలాంటి క్యారెక్టర్ ఇప్పుడు జరిగేది మీరు అప్పుడే చేసేసారు ఇప్పుడు జరిగేది ఫ్యాక్ట్ ట్యాప్లో వాటర్ పెట్టి వాటర్లు పోస్తూ ఉంటారు అందులో నా క్యారెక్టరు అటు ఆయన పిచ్చిన కొద్దిగా యావగించుకుంటూ ఆయన కష్టాన్ని కొంచెం గమనిస్తూ మళ్ళీ చెడ్డవాడు కాదు భర్త మంచివాడు పిల్లలకి ఏమో అత్యాసాలు పిల్లలకి ఆడపిల్లలకి వాళ్ళ కోరిక తీర్చలేని అసహాయతతో ఉన్న తల్లిదండ్రులు మేము మంచి క్యారెక్టర్ పడింది ఆయనతో పాటు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ తర్వాత ఊహనా పెళ్ళంట అని అహనా పెళ్ళంట ఒకటి ఓహనా ప్రొడక్ట ఒకటి రెండు ఉన్నాయండి సురేష్ ప్రొడక్షన్స్ దే అది కూడా అందులో నేను మురళీమోహన్ గారు నేను పేరు కోట నాకు మావగారు నేను అందులో రిచ్ అనమాట క్యారెక్టర్ నా క్యారెక్టర్ ఏదో పెద్ద నక్లెస్ పెద్ద హారం వేసుకొని ఉంటే అది షార్ట్ అవగానే తీసి అక్కడ పెడుతుండేదాన్ని నేను కోట గారికి విసుగు వచ్చింది ఎన్సారు ఎన్నిసార్లు తీస్తావు నెక్లెస్ ఏంటి కష్టంగా ఉందా అన్నారు ఆయన కాదండి బాగా ఇచ్చిగా ఉంది అందుకని షార్ట్కి ముందు పెట్టుకుందా అని తీస్తాను అన్న అనగానే రామారావు గారి గురించి తెలుసా నీకు అన్నారు ఆయన అయ్యో తెలియపడం ఏంటండి అన్నాను కిరీటం పొద్దున్న పెట్టి సాయంత్రం దాకా తీసేవాడు కదా ఆయన ఇంకొక నెక్లెస్ ఎంత బరువు ఉందా అనేవారాయన అంటే నువ్వేంటి తీసి పడేసావు పక్కన అన్నారు లేదండి నేను మాత్రమే తీశానండి క్యారెక్టర్ని తీయలేదు అన్నాను ఆయన అక్కడ చాలా మెచ్చుకున్నారు తెలుసా అండి నేను నగ మాత్రమే తీశానండి క్యారెక్టర్ తీయలేదు క్యారెక్టర్ క్యారెక్టర్లోనే ఉన్నాను నేను అన్న అనగానే ఆయన హగ్ చేసుకొని జంజాల్ గారు చూసారా స్టేజ్ ఆర్టిస్ట్ అంటే మరి అదే చూడండి నాకు ఇచ్చేసింది కౌంటర్ అన్నారు ఆయన అయ్యయో కౌంటర్ కాదండి కౌంటర్ కాదండి అదేలే నువ్వు నాకు కౌంటర్ ఇచ్చాలే అన్న అలా ఒక స్ట్రైట్గా మాట్లాడటము లోపల ఒకటి మనసులో ఒకటి పెట్టుకొని మాట్లాడటం ఆయనకి తెలియదండి స్ట్రైట్గా ఉంటారు ఆయన కోట శ్రీనివాసరావు గారు అనేటప్పటికి ముక్కుసూటి వ్యక్తి ఏది ఉన్నా కానీ మనసులో దాచుకోకుండా ఎంత పెద్దటి మాటైనా కానీ స్ట్రైట్ ఫార్వర్డ్గా వేదిక ఏదైనా కానీ వ్యక్తి గురించి అయినా అవును చెప్పేవాడు అవునండి అట్లాగే ఆర్టిస్ట్ని గమనిస్తారండి ఆయన మంచి ఆర్టిస్ట్ వీళ్ళు అనుకుంటే మాత్రం చాలా ప్రేమగా ఉంటారు ఆ క్యారెక్టర్ చేయటం లేదు అనుకుంటే మనకు ఆయన ఫేస్లోనే తెలిసిపోతుంటుంది అంటే వీళ్ళు క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు చేయటం లేదు అని కోపం ఉండేది ఆయనకి నేను రెండో చూసాను ఆయనలో ఇంకా తర్వాత తెలుగు భాష మీద తెలుగు కల్చర్ మీద తెలుగు ఆర్టిస్టుల గురించి ఒక పెద్ద తపన ఉండేదండి ఆయనకి మీరు చాలాసార్లు చెక్ చేసుకోండి ఎటువంటి సభలోనైనా మా తెలుగు వాళ్ళకి ఎందుక మీరు ప్రయారిటీ ఇవ్వరు చక్కగా డైలాగులు చెప్పే ఆర్టిస్టులు ఎందుకు మీరు వదులుకుంటారు అని ఒక ఒక బలమైన పోరాటం చేశారు ఆయన అయితే ఆ పోరాటం ఎంతవరకు సక్సెస్ అయిందనేది మనకు తెలుసు అది పోరాటంగానే మిగిలిపోయింది అది పెద్దగా సక్సెస్ అవ్వలేదు మన వాళ్ళకి తల్లులు కూడా మోడ్రన్గా కనిపించాలి ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది తల్లులు కూడా ఉదార్తంగా కనిపిస్తే ఎందుకులే అనుకుంటున్నారు ఏమని నాకు తెలియదు కొంచెం మోడర్న్గా కొంచెం మెడీలు చెడ్డీలు వేసుకొని లొకేషన్కి వచ్చి ఆ తర్వాత ఫ్యాన్సీ డ్రెస్సులు వేసుకున్నట్టు ఓ తెల్ల విగ్గు పెట్టుకొని ఓ కుంకుమ బొట్టు పెట్టుకొని కాటన్ చీర కట్టుకొని అక్కడికి వచ్చి ఆ మీరు వేస్తున్నది మదర్ క్యారెక్టరా అనిపించుకోవాలని తాపత్రయపడుతున్నారే తప్పిదే ఒక మదర్ లాగా అడాప్ట్ అవ్వటం లేదు మీరు కోటగారిని చూడండి ఆయన ఏ ఎన్ని ఎన్ని తరహా క్యారెక్టర్లు వేసారు ఆయన విలన్లోనే రకరకాల క్యారెక్టర్లు చేశారు ఆయన ఒక సాఫ్ట్ హెయిర్ పెట్టుకుని మాటిమాటికి ఇట్లా అనుకుంటూ ఉంది ఒక క్యారెక్టర్ దేంట్లోనో అలాగే మన ఎన్టీఆర్ గారు క్యారెక్టర్ చేశారు ఆ క్యారెక్టర్ ఏంటంటే అది పిక్చర్ స్టార్టింగ్లో కాదు బాగా పీక్లోకి ఓకే అప్పుడు క్రిటిసైజ్ కూడా చాలా వచ్చాయి కదండి గారి క్యారెక్టర్ అట్లా ఏ క్యారెక్టర్నైనా అలాగే అడాప్ట్ చేసేసుకొని ఒదిగిపోయి చేయడము అనేది ఒకటి ఇది పాపం ఆయన నిష్క్రమించే ముందు కూడా నాతో ఒకసారి ఫోన్లో చెప్పారు ఇప్పుడు త్రీ ఫోర్ మంత్స్ క్రితండి నేను ఫోన్ చేసింది ఎప్పుడో అంటే ఒక రేడియో ప్రోగ్రామ్ అనమాట అది దాంట్లో కోట గారి గురించి నేను చెప్పాల్సి వచ్చి చెప్పిన తర్వాత ఆయనే నాకు ఫోన్ చేశారు బాగా చెప్పారు అంటే ఉన్నదే కదండి నేను చెప్పింది కొంత చెప్పలేదు కదా అని మాట్లాడుకున్నాము నువ్వేం చేస్తున్నావు అని అంటే లేదండి కొద్దిగా స్లో అయింది నా నడక అంటే పరిగెత్తేదనిగా అన్నారు పరిగెత్తేది ఒకసారి నడక అవుతుందండి ఒకసారి నిలబట్టం కూడా అవుతుంది కదా అన్న నువ్వేం తగ్గలేదు అన్నారే ఆ రోజు ఏదైతే కౌంటర్ అని ఆయన అన్నారు సరే అది బాగుండేదమ్మా అంటే మీరు ఇట్లా ఉంటే ఇద్దరి మధ్యలో అరే అనుబంధం కానీ చెప్పడం ఆ ఫ్రెండ్లీ కానీ నువ్వు తగ్గలేదుగా అన్నారు అయ్యా భలేవారేనండి అన్న ఓకే ఓకే మనకి రిచ్ ఫేస్ లేవు అంటున్నారు మరి డైరెక్టర్స్ ఐదు వందల కాగితాలు అంటించుకుందాం ముఖానికి అని కూడా అన్నారు ఓకే అంటే గా ఉంటాం కోసం యా యా నవ్వించారు కాసేపు మొన్న ఏడిపించారు బాధేసిందండి కనకలేసింది ఆయన చివరి వరకు కూడా ఆ డైరెక్టర్స్ని గారి ఎవరైనా కానీ వర్క్ చేయాలనే ఉద్దేశంతోనే ఆయన ప్రతి సందర్భంలో చెప్పేవాడు అంటే ఆ పాత్ర వచ్చినా కానీ నాకు ఇవ్వండి నేను చేస్తాను మొన్న చెప్పారు నేను కూర్చొని క్యారెక్టర్ బిలో ఉండే అన్నారని అంటే ఆ దాహం అట్లాంటిదండి ఆర్టిస్ట్ కి అలాగే శివనాగేశ్వరరావు గారు ఆయన డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి ఇద్దరికి కావాల్సిన నటుడు ఆయన నిజమే అంటే డైరెక్టర్కి ఒక్కోసారి ఎక్కువ టైం వర్క్ చేయాల్సి వస్తుంది డైరెక్టర్ కోఆపరేట్ చేసేవారు మనీ ఫైనాన్షియల్ విషయంగా ప్రొడ్యూసర్ ఒక్కోసారి ఇన్ టైంలో ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు అనుకున్నది ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు ఆ విషయాన్ని ఎక్కడా బయటకు చెప్పకుండా ప్రొడ్యూసర్ని సపోర్ట్ చేసుకుంటూ రావడం అనేది ఆర్టిస్టులకు అవసరం అండి మనం అక్కడ తినేసేసి తాగేసేసి బయటకు వచ్చి ఆ ప్రొడ్యూసర్ మనకు పది రూపాయలు ఎక్కుట్టాడు చెప్తాడు కానీ తొంభై ఇచ్చింది చెప్పడం అది కుసంస్కారం చేయకూడదు అది ఆయన చేయలేదు ఎప్పుడు పర్లేదు నెక్స్ట్ సినిమాకి అనేవాడు అంటే నెక్స్ట్ సినిమాకి నీ ఆలోచనలకి దారి వేసేసాడు ఆయన అంతేగాని ఆ వాడు దుర్మార్గుడు అండి మాతో పనిచేయించుకున్నాడండి డబ్బులు ఇవ్వలేదండి అట్లా ఎప్పుడు మాట్లాడలేదు అంటే ఆయనతో అంటే ప్రతి వ్యక్తితో నేర్చుకునే విషయాలు ఎన్ని ఉంటాయో చూడండి కానీ డబ్బు పరంగా కూడా చాలా జాగ్రత్త వ్యక్తి అని కూడా విన్నా ఉండాలి కదండి ఉండాలి కదా లేదంటే లాస్ట్ దశలో ఎన్నో ఇబ్బందులు వస్తాయి తర్వాత ఆయన ఫ్యామిలీ గురించి మనకు తెలుసు అబ్బాయి అర్ధాంతరంగా వెళ్ళిపోయారు మరి దాన్ని తట్టుకోవడానికి చాలా ఆత్మనిభరం కావాలి ఇంట్లో మా పిల్లలు సరిగా మాట్లాడకపోతే నేను నెలల నెలలు దిగులు పడిపోతుంటాం మేము అలాంటిది ఒక కొడుకు దూరం అయిపోతే ఎంత కష్టం ఉంటుందండి మోహన్ గారి కూడాను ఆ కష్టం ఎవరికి రాకూడదంటే సో ఆయన దాన్ని నివాళించుకొని ఆ క్యారెక్టర్లు చేస్తూ మనల్ని మెప్పిస్తూ చాలా గొప్ప నటుడుగా ఇక్కడ ఉండిపోయారు ఆయన ఎనీ ఆర్టిస్ట్కి మరణం లేదండి ఫ్యాక్ట్ అట్లాంటి రీప్లేస్మెంట్ కూడా ఎవరు ఇవ్వలేరు అన్న స్థాయిలో నథింగ్ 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 ఆయన నిష్క్రమించిన తర్వాత ఆయన గురించి కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఇట్లాంటివన్నీ అద్భుతంగా చేశారని చెప్పేసి కొన్ని ఆర్టికల్స్ అన్ని చదువుతూ ఉంటే అందులో గణేష్ అనే మూవీ గురించి పర్టికులర్గా చాలా అద్భుతం అసలు భయం అండి ఆయన ఆయన మేకప్ ఆయన కళ్ళు పెట్టి విధానం కొన్ని నేను నాకు ఫోటో చూస్తే నేను భయం ఒక్కోసారి అలాంటిది ఎన్ని రోజులు షూటింగ్ జరిగితే అన్ని రోజులు క్యారీ చేయడము ఎంత కష్టం అండి గుండుతో అది అది కాకుండా ఒక వేరే టైప్ ఆఫ్ ఉంటుంది అసలు ఆ డైరెక్టర్ గారికి అలాంటి ఆలోచన రావడం అనేది ఒక అద్భుతం ఆయనతో అన్ని రకాల క్యారెక్టర్స్ చేయించడం అనేది ఇప్పుడు వేలు ఉన్నారండి వెరైటీ క్యారెక్టర్ పళ్ళ ఆయనకి అలాగే ఉన్నారు ఈయన అలా కాదు ఆ క్యారెక్టర్ ఏదో ఆ క్యారెక్టర్లోకి అడాప్ట్ అయిపోతారు షిఫ్ట్ అయిపోతారు అనమాట అంతే ఒక గుడిసెలో క్యారెక్టర్ ఆ గుడిసులోకి వెళ్ళిపోతాడు ఒక ప్యాలెస్ అండి మీరు మహారాజ్ అందులోకి వెళ్ళిపోతాడు ఇది అవసరం ఆర్టిస్ట్కి సో ఆయన ఆయన నుంచి చాలా నేర్చుకోవాల్సిన విషయాలు కూడా చాలా ఉంటాయి బాధని లోపల దిగమింగుకుంటూ క్యారెక్టర్కి ఏం కావాలో అది చేశారే తప్ప ఆయన పర్సనల్ విషయాలు ఏవి కూడా క్యారెక్టర్స్కి అవరోధాన్ని కలిగించలేదు ఈ ప్రవర్తన వల్ల ఈ బాధ వల్ల ఈ పాత్ర చెడిపోయింది అనడానికి లేదు మరింత కసిగా చేశారు మరింత పట్టుదలగా చేశారు ఆయన సో అంటే ఒక ఆర్టిస్ట్కి ఆయన ఇచ్చిన విలువ ఆయన చేస్తున్న వృత్తికి ఆయన ఇచ్చిన గౌరవం ఎలా మర్చిపోతామండి మర్చిపో చిన్న మాటమ్మా చెప్పండి ఏంటంటే కోట శ్రీనివాసరావు గారికి ముక్కుసూటితనం అనేది కూడా ఉందని మనందరికీ తెలుసు అలాంటి మాటల ద్వారా కూడా ఆయన కొన్ని కాంట్రవర్సీలలోకి ఇట్లా వెళ్ళడం అనేది కూడా జరిగేటప్పటికి అది మీరు విన్నప్పుడు కానీ ఎలా అనిపించేది అసలు ఎలా అనిపించేది ఉండదండి యథార్థవాది లోక విరోధి అని మీకు తెలిసిన విషయమే కదా యథార్థాన్ని ఒప్పుకునే ధైర్యం అదటి వాడికి లేనప్పుడు క్రిటిసైజ్ చేయగా ఇంకేం చేస్తాడు చెప్పండి కొన్ని సందర్భాల్లో ఇప్పుడు నా బాడీ లాంగ్వేజ్ నా కాస్ట్యూమ్ నేను తయారయ్యే విధానం నా ఇన్నర్ని తెలియచేస్తుందని నా ఉద్దేశం ఓకే అర్థమైందండి నేను ఎవరి గురించి కామెంట్ చేయట్లేదు ఇప్పుడు నేనే ఇక్కడికి ఒక స్కట్ వేసుకొని చిన్న షక్తి ఇలా ముడి పెట్టుకుని వచ్చాను అనుకోండి మీరు నన్ను అడగాల్సిన ప్రశ్నలన్నీ మారిపోతాయి అంతే కదండి నా ఏజ్కి తగ్గట్టు నా మనస్తత్వానికి తగ్గట్టు నా లైఫ్ స్టైల్కి తగ్గట్టు నా వేషధారణ కూడా ఉంటేనే దానికి గౌరవం అనేది ఆయన ఉద్దేశం నా ఉద్దేశం కూడా ఓకే ఇప్పుడు పదహారు సంవత్సరాల్లో ఉన్నప్పుడు వేసుకున్న కాస్ట్యూమ్స్ ఇప్పుడు నేను వేసుకోలేను కదండి ఏజ్తో పాటు మన సంస్కృతితో పాటు అన్నిటినీ గౌరవించాలని ఒక ఇంటెన్షన్ ఉన్న మనిషి ఆయన కొల్లపూడి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు కొల్లపూడి గారు నా కోడళ్ళకి నేను ఒకటే చెప్పాను నైట్ వేసుకొని నాకు కనపడద్దు చాలామంది ఏ నైట్ వేసుకుంటే తప్పేంటి అంత పెద్ద పెద్ద చదువులు చదువుకుని కల్చర్లో పెరుగుతున్నప్పుడు ఏమిటంట అని అనుకుంటారు కాదండి మామగారికి ఎలా కనిపించాలో అలా కనిపించాలి అది అలా కనిపిస్తే నీకు గౌరవిస్తారా అని ప్రశ్నిస్తారు ఇప్పుడు లేదు అలా కనిపిస్తే నీకు గౌరవిస్తారు ఇప్పుడు నేను చెప్పాను కదా నేను ఇలా కాకుండా ఇంకోలాగా లకా వస్తే మీ ప్రశ్నలు మారిపోతాయి ఏమండి హీరోయిన్గా చేద్దాం అనుకుంటున్నారా అని స్టార్ట్ చేస్తారు మీరు కదా ఇలా వచ్చారు ఏంటండి ఏంటి హీరోయిన్గా ఏమన్నా ట్రై చేస్తున్నారా అని అంటారు కానీ సాధక బాధలు చెప్పుకునే అవకాశం ఎక్కడ ఉంటుంది అక్కడ సో ఇలాంటి మార్పులే ఉంటాయి జీవితాల్లో కూడా ఓకే అందుకని ఆయన కూడా పద్ధతిగా సంస్కారయుతంగా మన కల్చర్కి తగ్గట్టుగా కనిపిస్తే ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవారు ఓకే చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అమ్మా చాలా విషయాలు మాతో పంచుకున్నందుకు ఆయనతో ఇలా మాట్లాడినందుకు థ్యాంక్ యూ సో మచ్ చాలా చాలా సంతోషం బాబు మా థ్యాంక్ యూ జస్ట్ కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళాలి అంటే కొద్ది పడేసార్ చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం నెక్స్ట్ ప్లేట్ మార్చేస్తే కంఫర్టబుల్ దిస్ నేను రష్మిక గారిది కదా కోపం వచ్చిందంటే బాగా నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్ వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ అస్ రైడింగ్ అట్ టైగర్